మరి చాలా దురదృష్టకరం శేఖర్ రెడ్డి గారి ఆత్మహత్య అనేది, అంటే పురుగుల మందు తాగి చనిపోవడం అనేది చాలా దురదృష్టకరం, ఇది బాధాకరం. మరి ఇటువంటి దురదృష్ట ఘటనలు రైతుల పట్ల జరగడం ఇంకా దురదృష్టకరం. మరి ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము మరి కళ్ళు కనపడతలేదా కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి సర్కార్కి? మరి ఈ శేఖర్ రెడ్డి హత్య అనేది ముమ్మాటికి రేవంత్ రెడ్డి సర్కార్ హత్యనే. మరి ఇవాళ రైతులకు సరైన సమయంలో రైతు పెట్టుబడి కానీ మరి రుణమాఫీ కానీ చేసి ఉంటే ఇవాళ రైతులు చనిపోయే పరిస్థితి ఉండదు. మరి పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించకపోవడం, మరి ఇంతవరకు ఈ శేఖర్ రెడ్డి అనే రైతు దాదాపు ఆరు ఎకరాల పొలాన్ని సాగు చేసుకుంటా ఉన్నాడు. పోయిన సంవత్సరం సరైన సమయంలో నీళ్లు రావడం వల్ల కేసీఆర్ గారు ఇచ్చేటువంటి ప్రోత్సాహంతో మరింత ఉత్సాహంగా పనిచేస్తూ పనిచేస్తూ ఒక ఆరు ఎకరాల భూమిని సాగు చేసుకుంటూ వచ్చే క్రమం వస్తూ ఉన్నాడు. మరి ఈ సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడున్న రైతులకు అసలు సాగు చేసుకోవడానికి సంబంధించినటువంటి రైతు భరోసా ఇస్తాను, ఇంతవరకు ఎకరాకి పదిహేను వేలు ఇస్తాను, రైతులకు పదిహేను వేలు పెట్టుబడికి ఇవ్వలేదు. మరి అదేవిధంగా రైతు రుణమాఫీ రెండు లక్షల లోపు చేస్తాని దానికి రెండు అంటే రెండు లక్షల రుణమాఫీ ఇవ్వలేదు. మరి అదేవిధంగా ఈ శేఖర్ రెడ్డి అనే రైతు కూడా మళ్ళీ ఎప్పటిలాగానే రైతు భరోసా కానీ రైతు రుణమాఫీ కానీ చేస్తారనే ఆశతో మరి ఆరు ఎకరాల పొలాన్ని సాగు చేసుకున్నాడు. సాగు చేసుకున్న సందర్భంగా ఇవాళ పంట పొలాలకు నీళ్లు ఇచ్చలేని పరిస్థితి. ఆర్డీఎస్ కెనాల్ నుంచి కానీ మరి అదేవిధంగా నెట్టెంపాడు జూరాలకు సంబంధించిన లింకు కెనాల్ నుంచి కానీ ఆర్డీఎస్ లింక్ కెనాల్ నుంచి కానీ ఇంతవరకే సంవత్సరం కాలంలో నీళ్లు లేకపోవడం కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం. మరి తక్షణమే కళ్ళు తెరిచి కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే ఉందో ఈ రైతుల యొక్క ఆత్మహత్యలు జరగకుండా రైతులను కాపాడే కాపాడవలసినటువంటి బాధ్యత మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ పైన ఉన్నది. ఇప్పటికే రాష్ట్రంలో దాదాపు నాలుగు వందల పైగా రైతులు ఆత్మహత్యలు చేసుకోవడం చాలా దురదృష్టకరం. అందుకైనా తెచ్చుకునింది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే చనిపో రైతులు చనిపోవడానికి కోసమేనా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకునింది? మరి ఇవాళ రైతులు గోసపడుతూ ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. మరి ఎక్కడ ఏ ఏ పథకం కూడా ఏ పథకం కూడా ఇవ్వకపోవడం, మరి ఆ రోజు మేనిఫెస్టోలో మరి మేనిఫెస్టోలో మరి అబద్ధాలు చెప్పి రైతులను మోసం నట్టేట ముంచి ఇవాళ రైతులు ముప్పు తిప్పలు పెడుతున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ ప్రభుత్వం. పాపం ఇవాళ రే శేఖర్ రెడ్డి యొక్క పరిస్థితి చూస్తూ ఉంటే దారుణంగా ఉన్నది. ఇద్దరు ఇద్దరు బిడ్డలు, ఒక కుమారుడు, పాపం అంటే ఆ కుటుంబం అంతా ఆ వ్యక్తి పైన ఆధారపడి ఉన్నది. దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు అప్పు చేసి చేసినాడు. మరి అప్పు తీర్చలేక, అంటే సరే పంటలు పండించిన వాటికి గిట్టుబాటు ధర లేక ఈ ప్రభుత్వం పెట్టుబడి సాయం అందించక, మరి అదేవిధంగా కంది కంది కూడా పండించినాడు. కందికి ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు ఇవ్వలేదు ప్రభుత్వం. మరి అంటే సరైన పద్ధతిలో మరి కొనుగోలు కేంద్రం లేకపోవడం వల్ల దళారులకు, మధ్యవర్తులకు, అంటే ప్రైవేటు వ్యక్తులకు అమ్ముకోవడం వల్ల ధర తక్కువ రావడం వల్ల వచ్చే అంటే చేసిన అప్పు సరిపోకపోవడం వల్ల కూడా ఇవాళ రైతు చనిపోవడం జరిగింది. అంటే పురుగుల మందు తాగి చనిపోతున్నాడు అంటే ఈ ఈ రాష్ట్రంలో ఎంత భయంకరమైన పరిస్థితి ఉందో ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి కళ్ళు తెరిచి చూడండి. రైతులను ఎందుకు పుట్టలో పట్టుకుంటున్నారు? మీకు రైతు గోస తలుగుతుంది ఖచ్చితంగా. మీరు రైతు డిక్లరేషన్ అన్నారు, మరి అది కూడా గాల్లో కలిపినారు. మరి ఈ రకంగా ప్రతిదీ కూడా రైతులను ముంచేసి ఈ రోజు రైతుల యొక్క గోస పెట్టుకున్నటువంటి ఏ ప్రభుత్వం ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్. మరి ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులు చనిపోకుండా ఖచ్చితంగా రైతుల పక్షాన్ని నిలబడి మరి కాంగ్రెస్తో కొట్లాడి కూడా రైతులకు పెట్టుబడి కానీ రైతు భరోసా కానీ రైతులు రుణమాఫీ చేసేంత వరకు కూడా పోరాటం చేస్తుందని తెలియజేస్తున్నాం.